ప్రతి ఒక్క జీవితానికి, ప్రతి ఒక్క మనుషులకి మెచ్యూరిటీ లేదా పరిపక్వత అంటే ఆలోచన చేసే శక్తి రావాలంటే అది వేరే వాళ్ళ యొక్క సలహాలు ఇవ్వడం మూలంగా రాదండి. ఎవరికైనా ఒక మనిషికి కష్టాలు, ఒడిదుడుకులు, అప్ అండ్ డౌన్స్ ఇవి రావడం వల్ల ఆ మనిషికి ఆ కష్ట నష్టాల వల్ల, లాభ నష్టాల వల్ల ఆ మనిషికి ఏం చెయ్యాలి అని ఆలోచన శక్తి పెరుగుతుంది. ఒక మెచ్యూరిటీ అనేది వస్తుంది, ఒక పరిపక్వత అనేది అర్థమవుతుంది. సో ఇప్పుడు సపోజ్ కొండలు ఉన్నాయండి. ఆ కొండలకి శుభ్రం చేయాలంటే అది ఎవరి మనుషుల వల్ల చేత కాదు. అది వర్షం పడడం మూలంగా దుమ్ము ధూళి అన్నీ కొండలు అంతా శుభ్రం అవుతాయి. అట్లనే మనుషులు కూడా అంతే. కష్ట నష్టాలు, ఒడిదుడుకులు రావడం వల్లే ఆ మనిషి ఆలోచనలో మెచ్యూరిటీ లేదా పరిపక్వత వస్తుంది. ఈ పక్క మనుషులు సలహా ఇస్తున్నారు, వీళ్ళు సలహా ఇస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు తీసుకొని బాగుపడుతున్నారు అనేది అపోహ మాత్రమే.